నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
వరంగల్ ఈద్ మిలాద్ దున్ నబీ పండుగ సందర్భంగా Tawakkal welfare trust chairman MA Jabbar ఆధ్వర్యంలో ఖిలా వరంగల్ ఈద్గా మైదానంలో అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హజ్రత్ సయ్యద్ మాషుఖే రబ్బానీ దర్గా పీఠాధిపతి నవీద్ బాబా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఘనంగా మిలాదున్ నబీ పండుగ నిర్వహించాలని తెలిపారు. వరంగల్లో హిందువుల, ముస్లింలు, క్రైస్తవులు కలిసి సోదరిభావంతో జరుపుకుంటారన్నారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ మాషూక్, మహమ్మద్ చ.
ఇది పట్టుకో, గిన్నె ఏదైనా పట్టుకో. ఏయ్ భయ్యా. అన్నా.
तमाम आलम इस्लाम को, तमाम दुनिया को ईद मिलाद नबी सल्लल्लाहु अलैहि वसल्लम की बहुत बहुत मुबारकबाद। पहली बात, हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम के आज मिलाद है। हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम तमाम दुनिया के लिए नबी बनाकर तशरीफ़ भेजे गए। आज उसी ज़िमन में जनाब अब्दुल जब्बार साहब चेयरमैन तवक्कल अल फलाह ट्रस्ट की जानिब से बिला लिहाज़ मज़हब व मिल्लत ताम का इंतज़ाम किया गया है। और तमाम, जैसा कि आप पीछे देख रहे हैं कि तमाम हज़रात तनावुल फरमा रहे हैं। ये सिलसिला हमारे अब्दुल जब्बार साहब चेयरमैन तवक्कल वेलफेयर ट्रस्ट के चेयरमैन साहब जो है बहुत ज़माने से जो है ईद मिलाद नबी सल्लल्लाहु अलैहि वसल्लम की खुशी में बिला लिहाज़ मज़हब व मिल्लत लोगों को खाने का इंतज़ाम फरमाते हैं। हमारी दुआ है कि अल्लाह ताला जब्बार साहब के सेहत में तरक्की और तंदुरुस्ती अता फ़रमाए और उनके साथ जितने भी लोग ताउन करते हैं, हमारी दुआ है जितने भी लोग ताउन करते हैं अल्लाह ताला उनको सेहत कामिला आजिला अता फ़रमाए और उनके तमाम जायज़ तमन्नाओं को अल्लाह ताला अपने फ़ज़्ल करम से पूरे फरमा दे। इसी बात से मैं अपनी बात को ख़त्म करते हुए तमाम आलम इस्लाम को ईद मिलाद नबी सल्लल्लाहु अलैहि वसल्लम की बहुत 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 मुबारकबाद देता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ఈరోజు
మన మొహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా ఈద్ మిలాదుల్ నబీ ఇది సంవత్సరం సంవత్సరం పండుగ చేసుకుంటూ ఉంటాము ముస్లిం సోదరులు. ఈ పండుగకు అన్నదానము మరి దానాలు చేసుకుంటూ మొహమ్మద్ ప్రవక్త పేరు మీద చేసుకుంటూ వస్తున్నాం. మేము కూడా తవక్కల్ వెల్ఫేర్ ట్రస్ట్ తరఫున ఈ ప్రోగ్రాం అన్నదానం మహాన్నదానం ప్రోగ్రాం పెట్టినాము. అందరికీ ఇలా ముస్లిమ్స్ హిందువులు అనే భావం లేకుండా అందరికీ మేము అన్నదానం పెట్టినాము. ఇది ఒక ఈ మొహమ్మద్ ప్రవక్త అనే ఇస్లామిక్ గురువు. దీనికి ఏమైందంటే అందరినీ ఒక రెండు కళ్ళలాగా ముస్లిం ఇటు హిందూ రెండు కళ్ళలాగా ఈ ప్రోగ్రాం చేయడమే ముఖ్యము. ఆయన భావన అది, మొహమ్మద్ ప్రవక్త భావనే అట్లాంటిది. కాబట్టి దీనికి.